హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. ఇవాల్టి వీడియోలో వచ్చేసి ఎండాకాలం అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. వడియాలు అనేది పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ చూయించే గ్లాస్తో టూ గ్లాస్ రైస్ అనేది రేషన్ బియ్యం అనేది నానబెట్టుకున్నానండి. ఇక్కడ అప్పడాలు అనేది వేసుకుంటున్నాను రైస్తో, రేషన్ బియ్యంతో. చూడండి, ఇక్కడ నేను టూ గ్లాస్ రైస్కి మనము సిక్స్టీన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి వచ్చేసి ఎయిట్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాస్ టూ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసి చక్కగా ఇక్కడ చూడండి పల్చగా అనేది దోసపిండిలాగా మనము మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇందులో నేను వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్కి ఎయిట్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను వాటర్ అనేది కొలుచుకొని ఈ పిండిని కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మనము చక్కగా ఈ వాటర్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనము స్పూన్తో కలపకూడదండి, ఎందుకంటే అవి పలుచగా ఉండి ఇరిగిపోతుంటాయి. నేను ఇక్కడ పప్పుది పప్పు ఎనుపుకునే చెక్క ఉంటుంది కదా, అది తీసుకొని నేను ఇక్కడ చక్కగా కలుపుకుంటున్నాను. లేదంటే ఉండలు కట్టిపోతాయి. మనకు వేసుకునేటప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, లేదంటే అసలు తినలేం కొంచెం ఎక్కువైనా కూడా. ఇందులో మనము ఒక రెండు మూడు టీ స్పూన్లంతా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను టూ గ్లాసు రైస్కి ఇక్కడ నేను ఒక రెండు మూడు స్పూన్ల జీలకర్ర అనేది యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నేను ఇక్కడ సాల్ట్ జీలకర్ర అనేది యాడ్ చేసుకున్నాను. ఉడికిపోతుంది కదా, ఉండలు లేకుండా మనము ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఐదు నుంచి పదహైదు నిమిషాల వరకు ఇట్లే కలుపుకోవాలండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత చూడండి, మనకి థిక్గా పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది. మరి పూర్తిగా కూడా గట్టిగా కాకూడదు. స్పూన్తో వేసుకుంటే అప్పడాలు అనేది చక్కగా పిండి అనేది కిందికి పడిపోయి కొంచెం సాఫ్ట్గానే ఉండాలండి. చూడండి, ఉడికిన తర్వాత మనకి మొత్తము ఈ విధంగా అయితే పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది. మనకి ఫుడ్ కలర్ ఇష్టమైతే ఫుడ్ కలర్ పక్కకి కొంచెం పిండి అనేది తీసి కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసానండి. చూడండి, కొంచెం అందులోదే పిండి మరో గిన్నెలోకి తీసి ఈ విధంగా ఫుడ్ కలర్ వేసి మరొక ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఉడికించుకున్నాను.
కొన్ని వడియాలు అయితే వైట్ కలర్, కొన్ని వడియాలు అయితే గ్రీన్ కలర్లో పెట్టాలనుకున్నానండి. చూడండి, ఈ విధంగా లూజ్గా అయితే ఉండాలి, మరీ థిక్గా ఉండకూడదు. మరోవైపు ఇక్కడ వైట్ కలర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఫైనల్గా నేను ఇక్కడైతే మౌల్డ్ పైకి అయితే వచ్చానండి. ఇక్కడ కొన్ని అయితే వేసాను. ఈ విధంగా లూజ్గా ఉండాలి, వేసి కూడా చూపిస్తాను మీకు. కానీ పర్ఫెక్ట్ కొలతలతో చేసుకున్నామంటే చక్కగా అప్పడాలు అనేది రెడీ అయిపోతాయండి. బియ్యపిండితో కరకరలాడుతూ అది మన ఇంట్లో చేసుకుంటే టేస్టే వేరు కదా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఈ విధంగా లూజ్గా ఉండాలి. మనము ఒక ట్వంటీ మినిట్స్లో మొత్తము వడియాలు అనేది వేసుకోవచ్చు ఈజీగా. అంత ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. మామూలుగా చక్లీలు పెట్టుకుంటే చాలా లేట్ అవుతుంది కదా. ఈ విధంగా వడియాలు పెట్టుకుంటే కొంచెం త్వరగానే అయిపోతుంది. మనం అలాగే చుట్టలు వేసుకున్నామంటే ఇద్దరైతే కంపల్సరీ ఉండాలా, దీనికి అవసరం లేదండి. మనమే త్వర త్వరగా ట్వంటీ మినిట్స్లో అయితే పెట్టుకోవచ్చు, అంత సింపుల్గా వేసుకోవచ్చు అండి. చూడండి, ఫైనల్గా నేనైతే వేసినవి మీతో షేర్ చేస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది మరికొందరికైతే చేరువవుతుంది. అలాగే మీకు కూడా యూజ్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. Thanks for watching నా వీడియో మీరందరు చూసినందుకు. చూడండి, వడియాలు అయితే మొత్తం అయితే పెట్టుకునేది అయిపోయింది. ఇక్కడ ఎండ అయితే స్టార్ట్ అయింది. నేను ఇక్కడ ఎయిట్ కే వేసి పెట్టానండి. ఈవినింగ్ కల్లా మనకి చక్కగా ఆరిపోతాయి. ఇక్కడ నేను టూ కలర్స్తో వేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ ఫైనల్గా ఆయిల్లో వేసుకున్నాను. వన్ డేకే మనకి ఫుల్గా డ్రై అయిపోయి చక్కగా కరకరలాడుతూ అప్పలాలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, పువ్వు లాంటి అప్పడాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఆయిల్లో వేస్తుంటే ఎంత చక్కగా పొంగుతున్నాయో అప్పడాలు అయితే, అంత డ్రై అయిపోయాయండి. చూడండి, చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది కదా. పక్కా కొలతలతో చేసుకున్నారంటే అస్సలు చెడిపోవండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, అప్పడాలు వేయించుకున్న తర్వాత ఎంత క్రంచీ క్రంచీగా అయితే ఉన్నాయండి. చూస్తే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే వచ్చేయండి.
కరకరలాడుతూ అప్పడాలు అయితే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎప్పుడు రెడీమేడ్వే కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి. చక్కగా బియ్యపిండి వడియాలు రేషన్ బియ్యంతో చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకేనా? Bye bye.